అబ్రహాము ఏడుస్తున్నాడు. ఎవరి కోసమో తెలుసా? శారా కోసం కాదు, ఇస్సాకు కోసం కాదు. ఎవరి కోసం ఏడుస్తున్నాడు? ఈరోజు నీ బంధువులు నీతో పలకనోళ్ళు ఎంతమంది అగ్నిలో కాలిపోవటానికి సిద్ధంగా ఉన్నారు? ఎంతమంది నీ రక్త సంబంధికులు అగ్నికి ఆహుతవడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసిన నవ్వుతూ పట్టి పట్టించుకోకుండా తిరుగుతున్నావే తప్ప ఏనాడైనా నీ ఇంట్లో మోకరించి అయ్యా అని చేతులెత్తి ఏడ్చేవాళ్ళు ఉన్నారా? లేపబడుతురు కాక ఎలాంటి ఉప్పు కలిగిన వాళ్ళు. దేవుడు నిన్ను రక్షించింది ఏదో గుడ్డెద్దు చేలోబడిన భక్తి చేయటానికి కాదు, నిన్ను తన రాజ్యం కోసం వాడుకోవటానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. Praise the Lord. నిజంగా చెప్పండి, అబ్రహాంతో లోతు పలుకుతాడా? అబ్రహామును కాదనుకొని పోయాడు. ఏమనాలి లెక్క ఇప్పుడు అబ్రహాంకి ఈ విషయం?